హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు NPCI link గురించి తెలియజేయడానికి వచ్చాను అనమాట. ఈ NPCI link యొక్క ప్రాముఖ్యత ఏమని తెలియజేస్తాను క్లియర్గా. NPCI National Payments Corporation of India, National Payments Corporation of India. ఈ NPCI అనేది మీరు మీ బ్యాంక్ అకౌంట్కు చేసుకుని పక్షంలో మీ దగ్గర ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా ఏ బ్యాంకులో కూడా ప్రభుత్వానికి సంబంధించిన పథకానికి సంబంధించి అమౌంట్ అనేది మీ అకౌంట్లలో జమ కాదనమాట. మీరు ఖచ్చితంగా ఈ NPCI link అనేది ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసుకుని ఉంటేనే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో జమ అవుతాయన్నమాట. ఈ NPCI link అనేది చాలామంది అకౌంట్కు లింక్ చేసి ఉంటారు, కానీ అనుకోకుండా ఆ లింక్ అనేది క్యాన్సిల్ అవుతూ ఉంటుందన్నమాట. అటువంటి సమయాల్లో ఈ NPCI link అనేది మీరు ఏ విధంగా చేసుకోవాలి అని అంటే డిస్క్రిప్షన్లో లింకు కూడా ఇస్తాను, లింకు చూడండి. అదేవిధంగా లింకు ఓకే చేసి కిందనే మళ్ళా నేను మీరు ఏ విధంగా NPCI link మీ బ్యాంక్ అకౌంట్కు ఉందా లేదా అని చెక్ చేసుకోవచ్చు, దాని గురించి కూడా క్లియర్గా ఇస్తాను పాయింట్ టు పాయింట్. అదేవిధంగా మీరు ఒకవేళ లింకు కాని పక్షంలో NPCI అనేది మీ బ్యాంక్ అకౌంట్కు ఏ విధంగా NPCI లింకును మీ బ్యాంక్ అకౌంట్కు చేసుకోవచ్చు అని కూడా మీ మొబైల్లో మీరే చెక్ చేసుకోవచ్చు, మీ మొబైల్లో మీరే యాడ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ NPCI link అనేది డిస్క్రిప్షన్లో పాయింట్ టు పాయింట్ దాని గురించి కూడా క్లియర్గా ఇస్తాను, చూడండి. ఈ NPCI link అనేది ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు అని స్క్రీన్ మీద చూపిస్తాను, చూడండి. మీరు కూడా స్క్రీన్ మీద పోతూ ఉంది ఆల్రెడీ, చూడండి. ఈ NPCI link అనేది ఇప్పుడు మీరు ప్రభుత్వ పథకాలకు సంబంధించి తల్లికి వందనం కానివ్వండి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కానివ్వండి, త్వరలో మొదలు పెట్టబోయే ఆడబిడ్డ నిధి 1500, నెలకు 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు మీ ఖాతాలో జమ అవుతుందన్నమాట. ఇలాంటి డబ్బులన్నీ మీకు మీ అకౌంట్లలో ఖచ్చితంగా పడాలంటే తప్పనిసరిగా ఈ NPCI link అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ NPCI అనేది National Payments Corporation of India అనేది భారతదేశంలో రిటైల్ చెల్లింపులు ఇంకా పరిష్కార వ్యవస్థలు నిర్వహించడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక అగ్రగామి సంస్థ అన్నమాట. ఇది భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI మరియు ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ IBA సంయుక్త చొరవతో 2008లో స్థాపించబడింది. ఎటువంటి లాభాపేక్ష లేని సంస్థగా ఇది పనిచేస్తూ ఉందన్నమాట. ఈ NPCI అనేది ప్రధానంగా భారతదేశంలో డిజిటల్ చెల్లింపుల వ్యవస్థను బలోపేతం చేయడానికి సురక్షితమైన సమర్థవంతమైనటువంటి తక్కువ ఖర్చుతో కూడిన చెల్లింపు పరిష్కారాలను అందించడానికి కృషి చేస్తుందన్నమాట. దీని ద్వారా దేశంలో నగదురహిత లావాదేవీలను కూడా ప్రోత్సహిస్తూ ఉంటుంది. అందుకోసమే ఈ NPCI link అనేది తీసుకొచ్చారు. డిజిటల్ మనీ అనేది ట్రాన్సాక్షన్ జరగడం కోసం ఎక్కువగా ఈ NPCI link అనేది తీసుకురావడం జరిగిందనమాట 2008లో. కాబట్టి ఈ NPCI అనేది మీ బ్యాంక్ అకౌంట్కు ఉంది లేనిది చెక్ చేసుకోండి. అదేవిధంగా ఒకవేళ లేని పక్షంలో యాడ్ చేసుకోండి. మీ మొబైల్లో మీరే యాడ్ చేసుకోవచ్చును. ఇప్పుడు మనం NPCI లింకును ఏ బ్యాంకు కనెక్ట్ అయిందో తెలుసుకునే విధానం గురించి ముందుగా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఈ NPCI link అనేది మన బ్యాంక్ అకౌంట్కు లేకపోతే ఎటువంటి ప్రభుత్వ పథకాలు సంబంధించినటువంటి అమౌంట్ మన అకౌంట్కి పడదనమాట. ఉదాహరణకు తీసుకుంటే తల్లికి వందనం కానివ్వండి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి, త్వరలో విడుదల చేయబోయేటటువంటి ఆడబిడ్డ నిధి పథకం కానివ్వండి, అదేవిధంగా విద్యార్థులకు నిరుద్యోగ భృతికి సంబంధించి నెలకు 3000 రూపాయలు కానివ్వండి, ఇలాంటి పథకాలు ఏవైనా సరే మీ అకౌంటుకు జమ కావాలంటే ఈ NPCI link అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు చూద్దాం రండి. NPCI link screen మీద కనిపిస్తుంది చూడండి. ఈ NPCI link అనేది మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకును ఓకే చేయగానే ఈ విధంగా వస్తుంది. దీన్ని కొంచెం పైకి జరిపారంటే స్క్రీన్ని కన్జ్యూమర్ అని ఉంటుంది, దాన్ని ఓకే చేయండి. పైనే ఉంది చూడండి. ఆ తర్వాత Bharat Aadhaar Seeding Enable అని ఉంది చూడండి, బాక్స్ కనబడింది, దాన్ని ఓకే చేయండి. దాన్ని ఓకే చేయగానే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఆధార్ సీడింగ్ are deseeding అని ఉంది చూడ, ఆప్షన్ ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. మీరు ఏ ఆధార్ నెంబరు బ్యాంకుకి ఇచ్చింటారో ఆ ఆధార్ నెంబరే చేయండి. ఎందుకంటే బ్యాంకుకి ఏ ఆధార్ నెంబర్కు మీరు ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కే ఓటీపీ కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. నేను ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను చూడండి. మీరు ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా కోడ్ ఉంటుంది, ఆ క్యాప్చా కోడ్ను కూడా ఎంటర్ చేయండి. ఎందుకంటే మనకు ఒక ప్రభుత్వ పథకానికి సంబంధించిన అమౌంట్ మిస్ అయినా దాన్ని తిరిగి తెచ్చుకోవాలంటే ఎంత కష్టమో మీకు ఆల్రెడీ తెలుసు అన్నమాట. అందువల్ల మిస్ చేయకోకుండా వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. ఈ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మీరు సబ్మిట్ బటన్ని ఓకే చేయాలన్నమాట. గ్రీన్ కలర్లో ఉంది చూడు, ఓకే చేయగానే మీకు మెసేజ్ వస్తుంది. ముందు ఓటీపీ మెసేజ్ వస్తుంది, ఓటీపీని మళ్ళీ ఎంటర్ చేయండి.
6 డిజిట్స్ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అదో చూడండి, పైన స్క్రీన్ మీద కనపడుతుంది. ఆ ఓటీపీ వస్తుందన్నమాట. అలా 6 అంకెల ఓటీపీ, దాన్ని ఎంటర్ చేయండి. ఎంటర్ ఓటీపీలో అలా మీరు ఎంటర్ చేసిన వెంటనే కింద మళ్ళీ గ్రీన్ బటన్ కనిపిస్తుంది చూడండి, కన్ఫర్మ్ అని. దాన్ని ఓకే చేయగానే మీకు మెసేజ్ వస్తుంది. నేను మెసేజ్ను డిలీట్ చేశాను అనమాట, చూపించకూడదనే ఉద్దేశంతో. అలా మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు NPCI లింక్ను మీ బ్యాంక్ అకౌంట్కు కనెక్ట్ చేసే విధానం గురించి చెప్తాను. ఇప్పుడు ఇంతకుముందు ఏ బ్యాంక్ అకౌంట్ కనెక్ట్ అయిందో తెలుసుకునే విధానం, ఇప్పుడు బ్యాంక్ అకౌంట్కు మీరు కనెక్ట్ చేసుకునే విధానం. ఇంతవరకు మీరు NPCI లింకును కనుక మీ బ్యాంక్ అకౌంట్కి కనెక్ట్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా కనెక్ట్ చేసుకోండి. ఆ కనెక్ట్ చేసుకునే విధానాన్ని ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు ఒకటొకటి అమలు అవుతున్నాయి కాబట్టి మీరు ఏ పథకము మిస్ కాకూడదు అనే ఉద్దేశంతోనే ఈ NPCI link అనేది నేను వీడియో చేస్తున్నాను. మీరు చేసుకుంటారని. మళ్ళీ ఆ NPCI లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింకుని మీరు ఓకే చేశారంటే మళ్ళీ ఈ విధంగానే స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇప్పుడు మీరు దీన్ని మెల్లగా పైకి జరపండి. మళ్ళీ కన్జ్యూమర్ అనే ఉంటుంది అక్కడ, కన్జ్యూమర్ను ఓకే చేయండి. అదేవిధంగా Bharat Aadhaar seeding enable BASE okay చేయండి. అదేవిధంగా ఆధార్ సీడింగ్ are డిసీడింగ్ అని ఉంది కదా, దాన్ని ఓకే చేయండి. ఇప్పుడు ఇక్కడ చూద్దాం రండి. ఇక్కడ చూస్తే ముఖ్యంగా ఇక్కడే ప్రాసెస్ ఉంది. పైన మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. నేను ఆధార్ నెంబర్ని ఎంటర్ చేశాను, అది random Aadhaar number. Seeding okay చేసుకోండి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్, మీ బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంక్కి అకౌంట్ ఉంటుందో అన్ని బ్యాంకులకు సంబంధించిన ఇవి ఉంటాయన్నమాట. స్టేట్ బ్యాంక్ కానివ్వండి, ఇండియన్ బ్యాంక్ కానివ్వండి, ఆంధ్ర బ్యాంక్ కానివ్వండి, అన్నీ ఉంటాయి దాంట్లో. మీరు సెలెక్ట్ బ్యాంక్ని ఓకే చేశారంటే ఇప్పుడు ఆధార్ నెంబరు ఓకే చేసి తర్వాత మీరు సీడింగ్ కొత్తగా యాడ్ చేసుకునే వాళ్ళు ఉంటే NPCI లింకును సీడింగ్ను ఓకే చేసుకోండి. లేకుంటే మీరు ఆల్రెడీ ఉన్న బ్యాంక్ని క్యాన్సిల్ చేయాలనుకుంటే డిసీడింగ్ను ఓకే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సీడింగ్ ఓకే చేసాం కాబట్టి మనది ఏ బ్యాంక్ అని ఇవ్వాలా చూడండి. అన్ని బ్యాంక్కి సంబంధించిన పేర్లు ఉన్నాయి చూడండి, అన్ని బ్యాంక్ నేమ్స్ ఉన్నాయి. మీరు ఏ బ్యాంకు ఆ బ్యాంక్కి కనెక్ట్ చేసుకోండి. నేను ర్యాండమ్గా ఒక బ్యాంక్ని సెలెక్ట్ చేయబోతున్నాను, ఎందుకంటే నేను ఇచ్చింది ఒరిజినల్ ఆధార్ నెంబర్ కాదు, ర్యాండమ్గా ఇచ్చాను అనమాట, జస్ట్ వీడియో కోసం ఫార్మాలిటీకి. అందుకే బరోడా యూపీ బ్యాంక్ని ఓకే చేశాను. ఇక్కడ చూడండి ఆప్షన్స్, Fresh seeding అంటే కొత్తగా చేసుకునే వాళ్ళ కోసం. తర్వాత movement same bank with another account. Already మనకు ఒక బ్యాంక్లో రెండు అకౌంట్లు ఉంటే ఒక అకౌంట్ క్యాన్సిల్ చేసి ఇంకొక అకౌంట్కి మనం మార్చుకోవచ్చు అనమాట, ఇంకొక అకౌంట్కి ఆ బ్యాంకులోనే. లేదంటే movement from one bank to another bank అంటే ఇంకో ఒక బ్యాంక్ నుంచి మరో బ్యాంక్కి, ఆల్రెడీ మీరు స్టేట్ బ్యాంక్లో ఉందనుకోండి, యూనియన్ బ్యాంక్కి మార్చుకోవాలనుకుంటే ఆ విధంగా ఆప్షన్ ఓకే చేసుకోవాలన్నమాట. ఓకే చేసుకోండి. ఇక ఫ్రెష్ Seeding కాబట్టి మనం చేసేది అకౌంట్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఏదో ర్యాండమ్గా చేశాను, మళ్ళీ 11 డిజిట్సే కదా ఉండేది బ్యాంక్ అకౌంట్కి, నేను ఎక్కువగా ఓకే చేశాను అనమాట ర్యాండమ్గా అంకెలు. ఇప్పుడు మళ్ళీ క్యాన్సిల్ చేసి 3 అంకెలు ట్రై చేద్దామా అని చేశాను. జస్ట్ మీకు వీడియో చూపించడానికి నేను చేస్తున్నాను అంతే. ఇప్పుడు 3 అంకెలనే ఓకే చేద్దాం. 3 అంకెలు కూడా ఓకే కాదనమాట, ఎందుకంటే బ్యాంకుకి 11 అంకెలు కదా ఉండేది. జస్ట్ ఫార్మాలిటీకి నేను అలా చేశాను అనమాట, ఏమనుకోకండి, మీ టైం వేస్ట్ అవుతుందని ఊరికి అలా ట్రై చేశాను నేను. ఇప్పుడు ఏదో ఒక 11 digits, only 11 digits, 11 numbers మాత్రమే ఫీడ్ చేస్తున్నాను, అది ర్యాండమ్గానే. ఇప్పుడు రెండు ఒకే విధంగా ఉండడం వల్ల నంబర్లు ఓకే అయింది. ఇప్పుడు ఓకే బటన్ ఆడ బాక్స్లో టిక్ మార్క్ వస్తుంది, మీరు ఓకే చేశారంటే, టచ్ చేశారంటే. ఇప్పుడు క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయండి. క్యాప్చా కోడ్ అక్కడ ఉంది చూడండి, 646958. ఈ క్యాప్చా కోడ్ను మీరు ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ని ఓకే చేశారంటే మీకు ఆటోమేటిక్గా ఈ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ని ఓకే చేశారంటే మళ్ళీ ఒకసారి చూడండి, బాగా చూడండి ఒకసారి. మీరు కొత్తగా చేసుకునే వాళ్ళైతే Seeding చేసుకోండి. అదేవిధంగా కింద ఫ్రెష్ Seeding అని ఉంటుంది, దాన్ని ఆప్షన్ ఓకే చేసుకోండి. సబ్మిట్ చేయగానే మీకు ఆటోమేటిక్గా సబ్మిట్ అయిపోతుంది అనమాట. అక్కడికి మీరు మీ అకౌంటు NPCI link అయినట్టే అనమాట. ఇప్పుడు సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ చేసుకునే విధానం గురించి చెప్తాను చూడండి. చాలామంది సచివాలయాలకు వెళ్ళి వాళ్ళ Self eKYC, self citizen eKYC చేసుకోలేని వాళ్ళు ఇంట్లోనే చేసుకోవచ్చు అని సచివాలయం సంబంధించి GSW వాళ్ళు లింక్ని అనేది మనకి ఇచ్చారనమాట. ఆ లింక్ ద్వారా మనము డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను, సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ అని. ఆ లింకును కూడా మీరు ఓకే చేసుకోండి. ఓకే చేయగానే మీకు ఈ విధంగా కనిపిస్తుంది చూడండి, సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ అని ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. సిటిజన్ సెల్ఫ్ ఈకేవైసీ, గ్రామ వార్డు సచివాలయం, ఆంధ్రప్రదేశ్, నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటోతో వచ్చింది చూడండి. ఇక్కడ కూడా మీరు బాక్స్ను ఓకే చేస్తే టిక్ మార్క్ పడుతుంది. పైన ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలన్నమాట. మీ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేశారంటే క్యాప్చా కోడ్ ఉంటుంది, క్యాప్చా కోడ్ కూడా ఎంటర్ చేయండి. సెండ్ ఓటీపీ ఓకే చేస్తే మీ మొబైల్ నెంబర్, మీరు ఏ ఆధార్ కార్డుకు మీరు ఏ మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కే ఓటీపీ పోతుంది. ఆ ఓటీపీ నెంబర్ని మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా సెండ్ ఓటీపీని ఓకే చేయగానే మీకు ఓటీపీ వస్తుందన్నమాట. ఎందుకంటే ఇది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధం అనమాట. ఇంతవరకు ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ కాలేదో వాళ్ళు చేసుకునే దానికి అవకాశం అనమాట. వాళ్ళు ఈ లింకును అనేది ఇచ్చారు. ప్రజా సాధికార సర్వేలో మీరు ఒక మెంబర్ అయిపోతారనమాట. అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అయిపోతారు. అది చూడండి, క్యాప్చా ఎంటర్ చేయగానే సెండ్ ఓటీపీ ఉంది. సెండ్ ఓటీపీ కొట్టగానే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేసిన వెంటనే మీకు ఓకే అయిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ కూడా చేసుకోవచ్చును. కాబట్టి ఇంకా ఎవరైనా NPCI link చేసుకోకపోయినా, సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ చేసుకోకపోయినా చేసుకోండి ఫ్రెండ్స్. కాబట్టి ఇంతసేపు చూస్తూ ఉన్నారు, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని కూడా లైక్ చేయండి. మరో 10 మందికి వెళ్తుందన్నమాట ఈ వీడియో. మరో 10 మంది చూసి వాళ్ళు కూడా చేసుకుంటారనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్ మరొక్కసారి.